దాచేపల్లి చెక్పోస్ట్ వద్ద ఆర్టీసీ బస్సులో తరలిస్తున్న గంజాయి పట్టివేత. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం పొందుగల ఆంధ్ర తెలంగాణ సరిహద్దు చెక్పోస్ట్ వద్ద శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో భాగంగా ఆర్టీసీ బస్సులో తరలిస్తున్న గంజాయిని దాచేపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వివరాలకు వెళ్తే, హైదరాబాద్ నుంచి నెల్లూరు వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఓ వ్యక్తి వద్ద ఉన్న ఒక కేజీ ఏడు వందల గ్రాముల గంజాయిని దాచేపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో కోమాలపాటి శరణ్ కుమార్ని అదుపులో తీసుకున్న దాచేపల్లి పోలీసులు అనంతరం నిందితుడిపై కేసు నమోదు చేసినట్లుగా దాచేపల్లి సిఐ వెంకట్రావు తెలిపారు. వారి వద్ద ఉన్న గంజాయిని స్వాధీనం చేసుకున్నామని, పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు లక్ష రూపాయల వరకు ఉంటుందని తెలిపారు. గంజాయి అమ్మటం, తరలించడం నేరమని, అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని దాచేపల్లి సిఐ హెచ్చరించారు.
ఓకేనా? ఓకే చాలు. ఓకేనా?
ఓకే చాలనా?
చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి డ్యూటీలో ఉన్నటువంటి వీరానాయక్ అని హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు. ఆయన కూడా అలర్ట్ చేసి వెంటనే మా ఎస్ఐ గారు ఆ పొందుగుల చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చి ఉండి వచ్చే ప్రతి ఒక్క వాహనాన్ని చెక్- తనిఖీ చేస్తూ ఉన్నాడు. అదే టైంలో ఒక వ్యక్తి షోల్డర్ బ్యాగ్ వేసుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఆ టైంలో మా ఎస్ఐ గారికి అనుమానం వచ్చి ఆ బ్యాగ్ చెక్ చేయగా సుమారు ఒక కేజీ ఏడు వందల గ్రాముల ఈ గాంజా అనేది అందులో ఉండడం జరిగింది. వెంటనే మా ఎస్ఐ గారు ఎంఆర్ఓ గారికి, తర్వాత మధ్యవర్తులకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. చేసి అక్కడికి వచ్చి పంచనామా చేయడం జరిగింది. మీడియేటర్ నామా మీడియేటర్ నామా రాయడం జరిగింది. దాన్ని మొత్తం ఎంఆర్ ఎంఆర్ఓ గారి సమక్షంలో వెయిటేగా ఒక కేజీ ఏడు వందల గ్రాములు తెలిసింది. అతని పేరు కొమ్మాలపాటి శరణ్ కుమార్. వాస్తవంగా అతను అగ్రికల్చర్ బీఎస్సీ మూడో సంవత్సరం చదువుతా ఉన్నాడు. హర్యానా స్టేట్లో ఉన్నటువంటి పీడిఎం యూనివర్సిటీ అని చెప్పడం జ- తెలుసుకోవడం జరిగింది. వాస్తవంగా అతని సొంతూరు అద్దంకి దగ్గర ఉన్నటువంటి రెడ్డిపాలెం. పదిహేను సంవత్సరాల క్రితం అతను హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. తర్వాత కరోనా టైంలో అతను ఫాదర్ చనిపోవటం వల్ల మళ్ళీ హైదరాబాద్ నుంచి తన సొంతూరుకు వచ్చేసాడు. తర్వాత అదే టైంలో అతను చ- చదువు డిస్కంటిన్యూ చేశాడు. ప్రజెంట్ మళ్ళీ ఈ అగ్రికల్చర్ బీఎస్సీ హర్యానా స్టేట్లో చదువుతూ ఉండి ఉమ్, హైదరాబాద్లో ఉన్నప్పుడు అతను పరి పరిచయం ఉన్నటువంటి చంటి అనే అతని వ్యక్తి దగ్గర ఈ రెడ్డిగూడెం నుంచి, అంటే సొంతూరు నుంచి అక్కడికి వెళ్ళి అతని దగ్గర తీసుకొని వచ్చి వస్తూ వస్తూ ఉండటంలో మా ఎస్ఐ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పట్టుకోవడం జరిగింది. దాన్ని కేసు నమోదు చేసి ఈరోజు అతన్ని కోర్టులో హాజరుపరుస్తారు.